చెప్పు చెప్పు.
మరి జగన్మోహన్ రెడ్డి 48,000 కోట్లు పట్టుపట్టారు. ఏ నియోజకవర్గం అతను?
ఏది నిరూపిస్తావా నువ్వు?
అరే ఈడీ అటాచ్ చేసిన ఆస్తులబ్బా, నిరూపించడమే నాకు అర్థం కాలేదు.
నిరూపిస్తావా? నేను చెప్తా, పవన్ కళ్యాణ్ 100 కోట్లు వచ్చినా నేను చెప్తాను, చెప్తావా?
ఇగో ఇండియాలో అతిపెద్ద ఆర్థిక నేరస్తుడు జగన్మోహన్ రెడ్డి అబ్బా.
సీత షిప్ అన్నాడు, బియ్యం అడిగినాయి, బియ్యం అడిగినాయి. ఉండు, సీత షిప్ అన్నాడు, బియ్యం అడిగినాయి. ఎవరి సీత షిప్ అన్నాడు, బియ్యం అడిగినాయి.
జగన్మోహన్ రెడ్డి అదే అవి వెళ్ళే కాడికి వెళ్తాయి కానీ ఉండు, ఒక సీజా చిప్పు గురించి మాట్లాడుతున్నావు నువ్వు, అవి వెళ్ళే కాడికి వెళ్తాయి కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈవేళ ప్రజలు మన అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు, 11 సీట్లు ఎందుకు పడిపోయాడు చెప్పబోయా.
నువ్వు గమ్మున్నా. అసెంబ్లీ స్పీకర్లను ఎవరినో పెడితే ఎందుకు వస్తాడు? ఒక డిగ్నిఫైడ్ లీడర్ ఒక లీడర్, ఒక గొప్ప లీడర్ జగన్మోహన్ రెడ్డి.
నువ్వు ప్రజల కోసం ఉన్నావా లేకపోతే ఎవడో అవలేగారి కోసం ఉన్నావా? ప్రజల కోసం ఉన్నావా? ఏం గొప్ప, ఏం గొప్ప?
ఎవరినైనా స్పీకర్ గా పెడితే వస్తాడా?
అసెంబ్లీకి రానోడు గొప్ప
2014 నుంచి 19 దాకా ఎవరు స్పీకర్?
కాదు. అసెంబ్లీ
2014 నుంచి 19 దాకా స్పీకర్ ఎవరు ఉన్నారు?
ఏది?
స్పీకర్ ఎవరు ఉన్నారు అది చెప్పు. 2014 నుంచి 19 దాకా స్పీకర్ ఒక పెద్ద మనిషి కోడే శివప్రసాద్.
ఎవరున్నారు? ఎవరున్నారు? కోడెల శివప్రసాదరావు గారు ఉన్నాడు.
ఆయన లాంటి వ్యక్తితో జగన్మోహన్ రెడ్డి ఎట్ట మాట్లాడినాడు అసెంబ్లీలో?
ఏం మాట్లాడాడు? ఇవాళ ఒకటే మాట్లాడట్లా.
ఎట్ట మాట్లాడినాడు?
అప్పుడు బాగానే ఉన్నాడు, ఇప్పుడు ఎందుకు ఏ మాటలు రావట్లా నోటంట?
ఇప్పుడు ఎందుకు రాలే? ఇప్పుడు ఎవరినో డప్పాలు నా కొడుకులందరినీ స్పీకర్లో పెడితే మావాడు వస్తాడా?
అయ్యే రాడా అంటే మీరు ప్రజలు ఏమైపోయినా పర్వాలేదా?
వస్తాడు. ఎవరు?
ప్రజలు, నువ్వు ప్రజల పక్షాన్ని పోరాటం చేతగాకే భయపడి వెనకపోయాడు జగన్మోహన్ రెడ్డి.
ప్రజల పక్షాలు ఎప్పుడు పోరాడదాం మేము. అడిగినా చెప్పు. ఎవరు? మావాడు ఎప్పుడు భయపడు, మావాడు ఎప్పుడు భయపడు, భయపడే కాదు.
11 సీట్లు పడిపోయి దిక్కు తెలియక సిగ్గేసి ఇవాళ రావట్లేదు.
11 సీట్లు అంటే 11 సీట్లు అంటే బాగోదు. నీకు ముందుగానే చెప్తున్నా, 11 సీట్లు అంటే బాగోదు, అది బాగోదు.
మరి ఎందుకు బాగోదు? ఎందుకు బాగోదు? ఎందుకు బాగోదు? నువ్వు చెప్పబ్బా, నేను అడిగిన సమాధానం చెప్పు.
11 సీట్లు అంటే బాగోదు. నేను ఒకటే చెప్తున్నా, నీకు ముందే చెప్తున్నా, 11 సీట్లు ఇది ప్రజల తీర్పే కాదు.
ప్రజలు ఎందుకు ఇచ్చారు అవకాశం అతనికి?
నేను చెప్తాను, ఈవీఎంలు స్కామ్.
మరి ఏ తీర్పు అంటే 151 సీట్లు వస్తే మాత్రం నీకు తీర్పు.
ఎవరు ఎవరు నేను చెప్తా, ధర్మ.
అరే మండు పోకరం మిడి పోకరం చూడదబ్బా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలిచే టైంలో ఏ పార్టీ ఉన్నది? బీజేపీ ఉన్నదా? పొత్తులో టీడీపీ ఉన్నదా?
ఆయన కాదు, ఆయన నేను ఏమని చెప్తానంటే
జగన్మోహన్ రెడ్డి ఒక్కరు సింగిల్ గా పోటీ చేశాడు. 2029లో ఎవరు పోటీ చేసినారు? 2024లో ఎవరు గెలిచినారు? జమ్మలమడుగు మా రాయలసీమలో, మా ధర్మవరంలో ప్రతి పల్లెకు పోదాం, ప్రతి పల్లెకు
వీళ్ళు సబ్జెక్ట్ మాట్లాడరండి, వీళ్ళు దౌర్జన్యం దుర్మార్గమే. దౌర్జన్యం బొంగు గింగు మాట్లాడకూడదు, మాట్లాడకూడదు బొంగు గింగు అని.
మాట్లాడా నువ్వు, మావాణి మాట్లాడా నువ్వు, మావాణి మాట్లాడా నువ్వు.
సంస్కారం ఫస్ట్ సంస్కారం, తర్వాత నమస్కారం.
నువ్వు జగన్మోహన్ రెడ్డి పారిపోతాడు, జగన్మోహన్ రెడ్డి పారిపోతాడు అంట.
విను, ఫస్ట్ సంస్కారం తర్వాత నమస్కారం. ఫస్ట్ సంస్కారంగా మాట్లాడాలా, నమస్కారంతో మాట్లాడాలా, సబ్జెక్ట్ మాట్లాడాలా?
నేను ఒకటే చెప్తానా,
నువ్వేం చెప్పొద్దు. చెప్పు.
నీకు నేను చెప్తానా, నేను ఇంతకు ముందే చెప్పిన, పవన్ కళ్యాణ్కి ఒకప్పుడు అభిమానినే, రాజకీయంగా జగన్మోహన్ రెడ్డికి అభిమాని ఎప్పుడో.
అవును,
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఏ రోజైనా నిలకడగా రాజకీయాలు చేసినాడా?
ఏం చేయాలి అతను అంటే దొంగతనాలు చేసి వందల కోట్లు దోసేసి దొంగతనాలు చేసేస్తుండాలా?
నిలకడగా నిలబడినా ప్రజల పక్షాన? ఆడపిల్లలను, ఆడపిల్లలు ఉండు ఆడపిల్లలను బద్వేల్లో ఒక ఆడపిల్ల హత్య జరిగింది, జమ్మలమడుగులో ఒక ఆడపిల్ల హత్య జరిగింది, ఇక్కడ నందికొట్కూరుకు సంబంధించిన ఒక ఊర్లో ఆడపిల్ల హత్య జరిగింది.
రాజకీయాలలో విన్నబ్బా,
మా జగన్మోహన్ రెడ్డి దిశ చట్టం పెట్టాడు. ఆ దిశ చట్టం ఈ రోజు ఎందుకు కొనసాగిలే?
ఎందుకు
సచివాలయాలు ఎందుకు పెట్టలే? రైతు
కోర్టులో ఉంటాయి బా, దిశ చట్టాలు లేకుండా ఎక్కడ పోయినాయి?
45 ఏళ్ళకు 50 ఏళ్ళకు పెన్షన్ ఎందుకు ఇలా?
అన్నీ ఉన్నాయి. ఇప్పుడు జగన్
రైతు భరోసా ఎందుకు ఇలా? రైతులకు ఇన్సూరెన్స్ సబ్సిడీ ఎందుకు ఇలా?
అన్ని ఇస్తున్నాడే బా, మీకు తెలియట్లేదు, మీకు అర్థం కావట్లా.
రైతులకు ఇన్సూరెన్స్ ఎందుకు ఇలా? ఏమి నువ్వు మాట్లాడతావు ఊరికే తప్ప నువ్వు మాట్లాడరా, నువ్వు ఊరికే మాట్లాడవు.
అభిమానులకి ఇచ్చింది నువ్వు చెప్తున్నావు, అందరికి ఇవ్వలా. నాతో మాట్లాడాలంటే కొంచెం సబ్జెక్ట్ తెలిసి ఉండాలి. నువ్వు ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి అనేది చెప్తా.
ఏ సబ్జెక్ట్ చెప్పు. ఎవరు చెప్తా?
ఇప్పుడు చెప్పు, ఓడిపోయిన తర్వాత చేసిన పని చెప్పబ్బా.
జగన్మోహన్ రెడ్డి చేసి చెప్తా. ఉండు జగన్మోహన్ రెడ్డి చేసి చెప్తా.
ఓడిపోయిన తర్వాత చేసిన పని చెప్పు.
సచివాలయాలు తెచ్చినాడు.
ఇప్పుడు ఓడిపోయిన తర్వాత చెప్పమంటే సచివాలయాలు తెచ్చాడంటూ అవన్నీ మాకు తెలిసిన. ఓడిపోయిన తర్వాత ఏం చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడో చెప్పు.
ఓడిపోయినాక ఎవరు అధికారంలో అనేది? ఓడిపోయినాక అధికారంలో మీరు చేయాలా?
ప్రశ్నించాల్సింది ఎవరు?
ఎవరు ప్రశ్నించుతానే ఉన్నాం కదా, బయట ప్రశ్నిస్తానే ఉన్నాం.
ప్రశ్నించవలసింది ఎవరు? వాడు ప్రశ్నించాడు బొక్క. వాళ్ళు రావట్లేదు, ఎక్కడో అక్కడెక్కడో ఎక్కడో బెంగళూరులో ఉంటాడు.
ఎవరు ఎక్కడైంది వణుకుతున్నారు మీ వాళ్ళు, ఉత్తా వచ్చుకున్నారు మీ వాళ్ళు.
ఎందుకు ఎందుకు ఎందుకు?
ఒకరిని కొట్టలేక ఒకరు ఏ TV9 అయినా ఏ ABL అయినా జగన్మోహన్ రెడ్డి పేరు లేకుండా ఉందే? ఏ ఈనాడు అయినా ఏ TV9 ఏ అయినా 24 గంటలు జగన్మోహన్ రెడ్డి పేరు తలుచుకుండా ఉందా?
ఏంటిది 24 గంటలు సాక్షి టీవీ మీ డబ్బాలు కొట్టుకోవడం తప్ప ఏదైనా ఉందా అందులో?
జగన్మోహన్ రెడ్డి పేరు తలుచుకుండా మీరు ఉండరా?
ఎందుకు
నువ్వు ఉండవా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరు తలుచుకుండా?
జగన్మోహన్ రెడ్డి పేరు వాళ్ళు అడిగారు, నేను చెప్తున్నా.
అది జగన్మోహన్ రెడ్డి చేసినది ఎవరు తప్పులా?
జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పులు చెప్తున్నా.
మేము తప్పులు చేయం.
భజన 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 వింటున్నాడు, దేవుడిని అయిపోయాడు అనుకుంటున్నావు, దేవుడు అయిపోయాడు అనుకుంటున్నావు నువ్వు.
జగన్మోహన్ రెడ్డి తప్పు చేస్తానంటే జగన్ పార్టీలో పోయి ఎవరు దేవుడే దేవుడే మాకు జగన్.
జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఏం చేశాడు? మీకు దేవుడా? మాకు దేవుడు కాదు కదా, మాకు దేవుడు అవ్వడు కదా,
ఎవరు? నువ్వు దేవుడు కాదంటే ఎవడు? నువ్వు దేవుడు కాదంటే ఎవడు?
దేవుడు కాదు, మాకు దెయ్యం.
నాకు దేవుడు జగన్మోహన్ రెడ్డి. మా పేదవాళ్ళ దేవుడు, మా పేదవాళ్ళ దేవుడు, మా పేదవాళ్ళ దేవుడు.
అవన్నీ చెప్పొద్దు. ఏదైనా ఇప్పుడు నేను అడిగేది ఒకటేనబ్బా, ప్రజల మధ్యకి ఎందుకు రావట్లేదు అని చెప్పు.
చెప్పు. ఎవడోడో వచ్చి మైకులు పట్టుకొని ఎవడెవడో కారు కూతలు కూర్చాడు జగన్మోహన్ రెడ్డి గురించి ఊరుకునే పరిస్థితి కాదు.
ఎవడెవడో అనకూడదు, నమస్కారం లేకుండా మళ్ళీ మనం తిట్టుకోకూడదు.
ఎవరికైనా చెప్తున్నా ఇక్కడ ఆ గౌరవం గౌరవం నేను గౌరవంగానే మాట్లాడా,
మనము విను, గౌరవంగా మాట్లాడాలా, గౌరవంతో మాట్లాడాలా. నేను గౌరవంగా మాట్లాడతా, మరి ఆడే ఎవడెవడు అంటావు
నేను గౌరవంగానే మాట్లాడాను.
జగన్మోహన్ రెడ్డి రాయలసీమకి ఏం చేశాడు?
అది చెప్పు.
రాయలసీమ జిల్లాకు నీళ్లు రాకపోతే AK-47 కళ్ళు పంపించి రాయలసీమకు నీళ్లు ఇచ్చాల్సిందే అని చెప్పి
AK-47 అంటే వీళ్ళు మామూలు పరిపాలన చేయాల, బెదిరించారన్నమాట, అంతేనా?
నీళ్లు ఇచ్చినాడు. అదే రాయలసీమ ఎత్తిపోత పథకానికి 950 కోట్లు, 950 కోట్లు ఖర్చు పెట్టి 3 టీఎంసీలు ఇటు తెలంగాణకు అటు ఆంధ్రాకు నీళ్లు వచ్చే విధంగా చేసి
అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రెండు రాష్ట్రాలు పనిచేశాడా?
ఎవరు
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రెండు రాష్ట్రాలు పనిచేశాడా?
ఇద్దరికి సమానంగా పెట్టాడు, ఇద్దరికి సమానంగా పెట్టాడు,
నిమ్మలంగా మాట్లాడే,
ఇద్దరికి సమానంగా పెట్టాడు జగన్మోహన్ రెడ్డి.
నేను చెప్తున్నా.
ఇద్దరికి సమానంగా.
ఒక ఎత్తిపోతల
అందరినీ బెదిరించడం మోకరించడం వీళ్ళ పని. మాట్లాడరేళ్ళు, ఏమన్నా మాట్లాడితే బెదిరిస్తారు. మాట్లాడాలి, సబ్జెక్ట్ మాట్లాడాలా, చక్కగా మాట్లాడాలా, చక్కగా మాట్లాడాలా, సబ్జెక్ట్ మాట్లాడాలా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు రావట్లేదు అది చెప్పు, అది నాకు కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు మాకు అసెంబ్లీకి రావాలండి, మీరు పంపిస్తారా?
ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావాలంటే పద్ధతైన వ్యక్తులను ఎవరినైనా ఎప్పుడైతే
రాడా? అరే అరే
2014 నుంచి 19 వరకు ఎట్లా జరిగింది రాజకీయము?
అక్కడ స్పీకర్ గా ఉంది కాదండి, అక్కడ స్పీకర్ గా ఉంది ఒక్కడే.
ఎట్లా జరుగుతుంది రాజకీయము? ప్రజలు
కానీ జగన్మోహన్ రెడ్డి మాట 5 కోట్ల మంది వింటారు. స్పీకర్ ఒకరిని ఎవడన్నా పట్టించుకుంటారా? ఈయన ఎందుకు అసెంబ్లీకి రావట్లేదు చెప్పడం చేతకాక
ఎవరు అసెంబ్లీకి ఎందుకు? మేము బయట ప్రశ్నించుతాము, ఎవరు ప్రతి ఒక్కరు ప్రశ్నించుతాము.
రాని లేదా ఇక రాడుగా.
ఎవరిని అసెంబ్లీకి మాకేం అవసరము? ఏ సబ్జెక్ట్ మాట్లాడు, మనం ప్రజల్లోకి వచ్చి మాట్లాడే దమ్ముందా?
కాదు,
ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కదిలితే జనం తండోపతండాలుగా వస్తున్నారు.
ఏదేమైనా ఇది నా దగ్గర డబ్బులుంటే రేపు పొద్దున పిలిపిస్తే ఇక్కడ నా దగ్గర డబ్బులుంటే నేను పిలిపించుకుంటా 100 మందిని.
జనం తండోపతండాలుగా వస్తున్నారు. ప్రతి పేదవాని గుండెల్లో జగన్మోహన్ రెడ్డి ఉంటాడు.
నా గుండెల్లో లేడే ఎందుకు? నేను పేదవాడినే, నా గుండెల్లో జగన్మోహన్ రెడ్డి లేడు ఎందుకు?
నీ గుండెల్లో
ఎందుకు
నీ గుండెల్లో ఏమనుకుంటాడు? మా ప్రతి పేదవాని గుండెల్లో ఉండేవాడు
నేను పేదవాడిని, నా గుండెల్లో ఎందుకు లేడు? వాళ్ళ గుండెల్లో ఎందుకు లేడు?
ఏంది?
వాళ్ళ గుండెల్లో ఎందుకు లేడు అది చెప్పండి.
నీకు చంద్రబాబు నాయుడు ఉంటాడేమో అబ్బా.
ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కదా, నీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఎవరు సపోర్ట్ కాదు ఇంకా నువ్వు ఏదో నాకు వచ్చి నేను జగన్మోహన్ రెడ్డి గారు కించపరిచే విధంగా మాట్లాడుతూ నేను వచ్చిన.
అంటే నువ్వు ఒక్కడికే దేవుడా? నేను ఏది మాట సబ్జెక్ట్ మాట్లాడతా, నాకు నేను కించపరచలా.
ఏదో నువ్వు పెద్ద తోపుని, నీ ఎదురుగా నేను మాట్లాడాలని రాలే. జగన్మోహన్ రెడ్డి మాట్లాడి నేను వచ్చిన.
ప్రతిదానికి మీరే తోపబ్బా, పెద్ద తోపులు మీరే. జగన్మోహన్ రెడ్డి మీకేం చేశాడు?
మీరేం చేస్తారు?
జగన్మోహన్ రెడ్డి గురించి బాగా చెప్తున్నారు, మీకేం చేశారు చెప్పండి,
మీరేం చేస్తారు?
మీకేం చేశారు?
మీరేమో మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గురించి?
మీకేం చేశారు చెప్పండి. జగన్మోహన్ కరెక్టే అన్నా, అన్నా నీకేం తెలుసు?
నీకేం తెలుసు జగన్మోహన్ రెడ్డి గురించి? నీకేం తెలుసు?
జగన్మోహన్ రెడ్డి,
కరెక్టే అన్నా, నువ్వు చెప్పేది కరెక్టే.
చెప్పు.
నీకేం చేశాడు చెప్పు, నీకేం
ఎవరు?
జగన్మోహన్ రెడ్డి,
చేశాడు చెప్పు.
ఎవరు?
నీకు
జగన్మోహన్ రెడ్డి.
నేను ఆర్థికంగా నా పరిస్థితి బాగాలేనప్పుడు, నా కుటుంబం పరిస్థితి బాగాలేనప్పుడు కేసీ కెనాలకు రాజశేఖర రెడ్డి నీళ్లు తెచ్చినాడు.
జగన్మోహన్ రెడ్డి అది కేసీ
ఒరే.
కేసీ కెనాల్ రాయలసీమ ప్రాజెక్టు తెచ్చి, రాయలసీమ ప్రాజెక్టు తెచ్చి.
కాదన్నా, నీ గురించి చెప్పన్నా, నీ గురించి చెప్పన్నా.